అమెరికా అధ్యక్ష రేసులో Kamala Harris దూసుకుపోతున్నారు. భారత సంతతికి చెందిన Kamala Harris అమెరికా అధ్యక్షురాలు అయ్యే అవకాశాలు లేకపోలేదు. దీంతో ఇప్పుడు ఆమెపై తీవ్రమైన చర్చ జరుగుతోంది. గతంలో పలుసార్లు తన భారతీయ గుర్తింపు గురించి పదే పదే ప్రస్తావించిన Kamala Harris అమెరికా అధ్యక్షురాలైతే భారత్తో సంబంధాలు మరింత బలపడతాయని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ప్రస్తుతం బైడెన్ హయాంలో మంచి సంబంధాలే కొనసాగుతున్నాయని, Kamala Harris వచ్చినా ఎలాంటి ప్రయోజనం ఉండదని పలువురు వాదిస్తున్నారు. అసలు Kamala Harris భారత్ గురించి ఏమనుకుంటున్నారు? భారత్ పట్ల Kamala Harris వైఖరి ఎలా ఉండబోతోంది? Let's watch the story.
America అధ్యక్ష ఎన్నికల్లో ఇటీవలే కీలక మలుపు చోటు చేసుకుంది. గత కొద్ది రోజుల వరకు ఎన్నికల రేసులో ఉన్న అధ్యక్షుడు జో బైడెన్ తప్పుకోవడంతో ఇప్పుడు భారత సంతతికి చెందిన Kamala Harris బరిలోకి వచ్చారు. ఇప్పటికే Kamala Harris ప్రచారంలో దూసుకెళ్తున్నారు. దీంతో ఆమె గెలుపు తథ్యమని డెమోక్రాట్లు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో Kamala Harris గెలిస్తే భారత్తో సత్సంబంధాలు మరింత మెరుగుపడతాయని భావిస్తున్నారు. గతంలో భారత మూలాలున్న రిషి సునాక్ బ్రిటన్ ప్రధానిగా ఎన్నికైన సమయంలో భారత్తో సంబంధాలు బలపడతాయని అందరూ భావించారు. కానీ ఆయన అధికారంలో ఉన్నన్ని రోజులు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై ఎలాంటి అడుగులు పడలేదు. అంతేకాక గ్రాడ్యుయేట్ వీసా స్కీమ్, బ్రిటన్కు వెళ్లడానికి అర్హత కోసం వేతన పరిమితిని పెంచడం వంటి సునాక్ నిర్ణయాలు భారతీయులకు పెద్దగా ఉపయోగపడలేదు. ఇక 2020లో జరిగిన ఎన్నికల్లో Kamala Harris ఉపాధ్యక్షురాలిగా ఎన్నికైన సమయంలోనూ ఇదే తరహా చర్చ జరిగింది. ఇప్పుడు Kamala Harris అధ్యక్ష అభ్యర్థిగా పోటీ పడుతుండటంతో భారత్లో ఇప్పుడు తీవ్రమైన చర్చ జరుగుతోంది. 2021 జూన్లో అమెరికా పర్యటనకు వెళ్లిన మోదీ కమలా హ్యారిస్తో భేటీ అయ్యారు. అదేవిధంగా గత ఏడాది జూన్లో మరోసారి అమెరికా వెళ్లిన సమయంలో మోదీ కమలా హ్యారిస్ను ప్రశంసించారు. అమెరికా కాంగ్రెస్లో ప్రసంగించిన మోదీ అమెరికాలో ఉన్న లక్షలాది మంది మూలాలు భారతదేశంలో ఉన్నాయని, చాలామంది ఈ సభలో గర్వంగా కూర్చున్నారని, ఒకరు నా వెనుక కూర్చున్నారంటూ కమలా హ్యారిస్ను ఉద్దేశించి అన్నారు. అధ్యక్ష రేసు నుంచి బైడెన్ తప్పుకుని కమలా హ్యారిస్కు మద్దతివ్వడంతో ఆమె ప్రచారంలో దూసుకుపోతున్నారు. అయితే ఈ సమయంలో ఆమె టార్గెట్ అవుతున్నారు. Kamala Harris అమెరికా మొదటి నల్లజాతి మహిళా ఉపాధ్యక్షురాలు. Kamala Harris నేపథ్యం కారణంగా ఆమెను ఎన్నుకోవాలని చాలామంది డెమోక్రాట్లు భావిస్తున్నారని రిపబ్లికన్ పార్టీ నేతలు చెబుతున్నారు. అయితే Kamala Harris ఎక్కువగా తన తల్లి గురించి మాట్లాడుతూ భారతీయ గుర్తింపును ప్రస్తావిస్తారు. 2023లో తన తల్లి గురించి Kamala Harris చేసిన పోస్ట్ అప్పట్లో వైరల్గా మారింది. తన తల్లి శ్యామల 19 సంవత్సరాల వయసులో ఒంటరిగా అమెరికాకు వచ్చారని, ఆమె ఒక శక్తి అని, శాస్త్రవేత్త, పౌర హక్కుల కార్యకర్త అని, ఆమె తన కుమార్తెలిద్దరిలో గర్వాన్ని నింపారంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. Kamala Harris తల్లి శ్యామల గోపాలన్ భారత్లో, తండ్రి డొనాల్డ్ హ్యారిస్ జమైకాలో జన్మించారు. అయితే వారిద్దరూ అమెరికాకు వలస వచ్చాక పెళ్లి చేసుకున్నారు. కాలిఫోర్నియాలోని ఓక్లాండ్లో జన్మించిన కమలా హ్యారిస్కు 5 ఏళ్ల వయసొచ్చాక తల్లిదండ్రులు ఇద్దరూ విడిపోయారు. అయితే చిన్నప్పటి నుంచి Kamala Harris తన తల్లి దగ్గరే పెరిగారు. ఇక శ్యామల భారత్కు వచ్చిన ప్రతిసారి Kamala Harris సైతం తల్లి వెంట వచ్చేవారు. అయితే కమలా హారిస్కు భారత్, జమైకా, అమెరికా ఈ మూడు దేశాలతో సంబంధం ఉన్నప్పటికీ తనను తాను అమెరికన్ అని పిలవడానికే ఇష్టపడతానని తెలిపారు. 2020 ఎన్నికల్లో ప్రచారంలో భారతీయ ఆహారాన్ని వండడంతో పాటు దక్షిణ భారతదేశంపై మాట్లాడారు. అన్నం, పెరుగు, బంగాళదుంప కూర, పప్పు, ఇడ్లీ వంటి వాటిని తింటూ తాను పెరిగానని తెలిపారు. ఇక 2014లో Kamala Harris లాయర్ డగ్లస్ ఎమ్హాఫ్ను వివాహం చేసుకున్నారు. తరచుగా భారతీయ గుర్తింపు గురించి మాట్లాడే Kamala Harris భారత్కు సంబంధించిన సమస్యలపై తన అభిప్రాయాలను వెల్లడిస్తూ ఉంటారు. 2019లో భారత ప్రభుత్వం ఆర్టికల్ 370ని రద్దు చేసినప్పుడు Kamala Harris ఆ చర్యను వ్యతిరేకించారు. కశ్మీరీలు ఒంటరిగా లేరని తాము గుర్తు చేయాలనుకుంటున్నామని, పరిస్థితిని గమనిస్తున్నామని Kamala Harris అన్నారు. అయితే Kamala Harris ఉపాధ్యక్షురాలయ్యాక ఆమె వైఖరి భిన్నంగా ఉంది. కోవిడ్ను ధీటుగా ఎదుర్కొన్నందుకు, ఆ సమయంలో భారత్ ప్రపంచ శక్తిగా ఆవిర్భవించినందుకు ప్రధాని మోదీని కమలా ప్రశంసించారు. 2021లో మోదీ అమెరికాలో పర్యటించిన సమయంలో ప్రపంచంలో ప్రజాస్వామ్యానికి ముప్పు పెరిగిందని నరేంద్ర మోదీతో Kamala Harris అన్నారు. మన దేశాల్లోని సూత్రాలు, సంస్థలను రక్షించుకోవడం చాలా ముఖ్యమని, ప్రజాస్వామ్యం పట్ల భారత ప్రజలు ఎంత నిబద్ధతతో ఉన్నారో స్వంత అనుభవం, కుటుంబం ద్వారా తనకు తెలుసని మోదీ అన్నారు. Kamala Harris అధ్యక్ష పదవి రేసులోకి ప్రవేశించినప్పటి నుంచి భారతదేశంలో ప్రతిస్పందనలు కనిపిస్తున్నాయి. అయితే Kamala Harris గెలిస్తే భారత్ అమెరికా సంబంధాలలో ఎలాంటి మార్పు ఉండదని కొందరు నిపుణులు చెబుతున్నారు. ఆమె గెలిస్తే అది భారత్ అమెరికా సంబంధాలపై కంటే అమెరికా రాజకీయాలపైనే ఎక్కువ ప్రభావం చూపుతుందని అభిప్రాయపడుతున్నారు. ఇక భారతీయుల్లో చాలా మంది కమలా హారిస్ను భారత సంతతికి చెందిన వ్యక్తి కంటే అమెరికన్గానే ఎక్కువగా చూస్తున్నారు. ఆమె ఉపాధ్యక్షురాలిగా ఉన్న సమయంలో భారత్ అమెరికా సంబంధాలు ఆశించిన విధంగా ముందుకు వెళ్లలేదు. ప్రస్తుతం బైడెన్ ప్రభుత్వంతో భారత ప్రభుత్వానికి మంచి సంబంధాలు ఉన్నాయి. Kamala Harris కూడా అందులో భాగమయ్యారు. ఒకవేళ ఆమె అధ్యక్షురాలైనా ఎలాంటి మార్పులు ఉండబోవని తెలుస్తోంది.